Hello అండి, welcome to Parvathi's kitchen. P K food Parvathi's kitchen మన ఇంటి వంటకి స్వాగతం. ఈ రోజు మన పార్వతీస్ కిచెన్ లో ఎంతో టేస్టీగా ఉండే వంకాయ ఎండు రొయ్యల కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు నేను చూపిస్తానండి. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. వైట్ రైస్ లోకైనా చపాతీలోకైనా ఏ కాంబినేషన్ కైనా చాలా చాలా అద్భుతంగా ఉంటుంది అనమాట. మరైతే కర్రీ స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో, ఎవరైతే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. అయితే ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోతాం. దీనికోసం ముందుగా నేను ఇక్కడ ఒక బౌల్ అనేది స్టవ్ మీద పెట్టుకున్నానండి. రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేడి చేసుకున్న తర్వాత ఒక ఉల్లిపాయని తీసుకున్నాను. నేను ఇక్కడ ఉల్లిపాయని కట్ చేస్తే ఒక అరకప్పు వరకు ముక్కలు వచ్చాయి. అలాగే ఒక రెండు పచ్చిమిర్చిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని ఆయిల్లో ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయితే ఉల్లిపాయ ముక్కలు మనకి సరిపోతాయండి. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన ఉల్లిపాయల్లో కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న ఒక రెండు టేబుల్ స్పూన్లు ఎండు రొయ్యల్ని వేసానండి. మనం చేస్తున్న క్వాంటిటీకి ఈ రెండు టేబుల్ స్పూన్లు రొయ్యలు అనేవి సరిపోతాయన్నమాట. చక్కగా తలా తోక తీసేసి వేడి నీళ్ళలో ఒక రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలి. రొయ్యల్లో ఇసుక అది ఉంటుందండి. సో కాబట్టి రొయ్యల్ని బాగా శుభ్రంగా నీట్గా వాష్ చేసుకోవాలి. ఒకసారి బాగా కలిపేసేసుకుని ఒక రెమ్మ కరివేపాకు వేయాలి. ఈ కరివేపాకు వేయడం వల్ల ఈ కర్రీకి మంచి టేస్ట్ అనేది వస్తుందన్నమాట. ఇవన్నీ ఒకసారి బాగా కలిపేసేసుకుని మూత పెట్టేసుకుని బాగా ఉడికించుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మనకి రొయ్య ఈ విధంగా వేగినట్టయితేనే కర్రీ అనేది చాలా చాలా బాగుంటుంది. లేదు అంటే రొయ్యల స్మెల్ వచ్చేస్తూ స్మెల్ అనేది వస్తుందన్నమాట. ఈ విధంగా ఫ్రై చేసుకున్నట్లయితే మనకి రొయ్యల స్మెల్ అనేది అంత బాగా రాదనమాట. ఈ విధంగా ఫ్రై చేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న రొయ్యల మిశ్రమంలో నేను ఇక్కడ కట్ చేసి పెట్టుకున్నానండి వంకాయని. పావు కేజీ వరకు తీసుకున్నాను. ఇలాగ బారు వంకాయలు తీసుకోవాలి. ఈ వంకాయలు అయితేనే రొయ్యల కాంబినేషన్ కి చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. ఈ వంకాయ ముక్కలన్నింటినీ వేసేసుకోవాలి. అలాగే ఒక అర టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేయాలి. రుచికి తగ్గట్టు కల్లుప్పు అనేది యాడ్ చేయాలండి. నేను ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ వరకు కల్లుప్పు అనేది యాడ్ చేస్తాను. ఈ ఉప్పు పసుపు వేసేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఉప్పు వేయడం వల్ల వంకాయలు అనేవి మనకి బాగా మగ్గిపోతాయి అన్నమాట. ఒక నిమిషం పాటు కుక్ చేసుకోవాలి. ఒక నిమిషం తర్వాత మనకి వంకాయలు అనేవి ఈ విధంగా తయారవుతాయి. ఈ స్టేజ్ లో మరొకసారి బాగా కలిపేసేసుకుని మూత పెట్టేసుకుని మరొక నిమిషం బాగా మగ్గించుకోవాలి. ఒక నిమిషం తర్వాత మనకి వంకాయ అనేది సెవెంటీ పర్సెంట్ వరకు ఉడికిపోతుందండి. ఇలా ఉడికిన వంకాయల్లో ఒక టేబుల్ స్పూన్ వరకు కారం అనేది యాడ్ చేయాలి. కారం వేసేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత నేను ఇక్కడ ఎసరు అనేది యాడ్ చేస్తున్నానండి. ఆ ఎసరు వచ్చేసి ఒక కప్పు లేదంటే ఒక గ్లాస్ వరకు తీసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక గ్లాస్ తీసుకున్నానండి.
ఆ గ్లాస్ వాటర్ వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకుని మూత పెట్టేసేసుకుని ఈ వాటర్ అనేవి ఎసరా అనేది దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. సుమారు రెండు నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. చూసారు కదండి, రెండు నిమిషాల తర్వాత మనకి కర్రీ అనేది ఆయిల్ పైకి తేలుతూ చాలా టేస్టీగా యమ్మీ యమ్మీగా చాలా బాగుంటుందండి కర్రీ. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. రెండు రొయ్యలు కాంబినేషను చాలా బాగుంటుందండి. మనం ఎండు రొయ్యలు వంకాయ, లేదు అంటే ఎండు రొయ్యలు దోసకాయ, ఇలా రకరకాలుగా ఈ రెండు ఎండు రొయ్యలతో కాంబినేషన్స్ చాలా రకాలు ఉంటాయండి. అవన్నీ నేను మన ఛానల్లో పోస్ట్ చేస్తాను. మీకు ఏ కాంబినేషన్ నచ్చుతుందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసినట్లయితే నేను ఆ వీడియోని పోస్ట్ చేయడం జరుగుతుంది. ఇంకా ఇలాంటి easy and quick recipes కోసం పార్వతీస్ కిచెన్ ఛానల్ మన ఇంటి వంటని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి easy and quick recipes కోసం పార్వతీస్ కిచెన్ ఛానల్ మన ఇంటి వంటని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you for watching.